అయితే అట్లా ఏం కావాలమ్మా?
అమ్మ మీరు కొంచెం
2.5 కేజీ.
వెనక్కి జరగరా, వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
ప్రభుత్వం చేసే మంచి పనుల్లో మీరు ఉపయోగపెట్టుకోవాలమ్మా.
అంటే అటు చెత్త కార్యం నడుస్తూ ఉంటుంది, ఇక్కడ మీకు సబ్బుల కార్యక్రమం నడుస్తూ ఉంటుంది.
సొకారం సొకారం రెండు
అంటే అందరికీ బాగుంటేనే అన్ని నడిచేది.
చాలు చాలు చాలు.
ఇంతకు ముందు రోడ్డు మీద పడేసేవాళ్ళు వీటిని, ఇప్పుడు ఇది ఉపయోగపడుతుంది.
అమ్మ దండం పెట్టమ్మా కలెక్టర్ గారికి.
Sir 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 ready sir.
వెనక వెనక.
Sir కొంచెం వెనక్కి జరగండి సార్, మీరు కొంచెం వెనక్కి జరగండి సార్. సార్ కొంచెం వెనక్కి ఉండండి సార్, కొంచెం వెనక్కి సార్, కొంచెం వెనక్కి రావట్లేదు sir.
ఇదిగో ఇదిగో జూమ్ రాదా నీకు? 4 సార్లు చెప్పా ఇప్పటికి.
Sir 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 ready sir.
దీని పక్కన ఉంటే
Okay sir.
వెళ్దాం.
అందరు మహిళలు ఇక్కడ ప్రత్యేకించి మహిళలు ఉన్నారు. మీ ఇంటి నుంచి సేకరించినటువంటి పాల ప్యాకెట్లు కావచ్చు, ప్లాస్టిక్ బాటిల్స్ కావచ్చు, ఇనుప వస్తువులు కావచ్చు, పాడైపోయినటువంటి ఏ రకమైన వస్తువులు కూడా అవన్నీ కూడా రోడ్లో.
తెలిసే ఉండొచ్చు, గతంలో మరుగుదొడ్లు దాదాపు చాలా ఎవరికి ఉండేవి కాదు. ఈ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వచ్చిన తర్వాత స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం ద్వారా ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం ద్వారా ఈ జనాభా ఉన్న గ్రామ పంచాయతీలో కూడా ఆ గ్రామ పంచాయతీలో కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంది సార్. మన జిల్లాలో చూస్తే ఒక పామూరులోనే ఎక్కువ ఉంది సార్, 20 అవి ఉన్నాయి సార్. దీంట్లో అక్కడ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది సార్.
లేదు ఉంటే గ్లాస్ ఉంటే నీళ్ళు పోతే వాళ్ళకి ఏంటది?
దాంట్లో ఎటువంటి సరుకులు ఉన్నాయో మీ దగ్గర ఉన్న ఏదైతే ఈ పొడి చెత్త, ఉదాహరణకి ప్లాస్టిక్ కావచ్చు, పేపర్లు కావచ్చు, ఇనుము కావచ్చు, ఏదైనా కూడా దానికి అక్కడ మన బరువు చూసి ప్రతి దానికి కూడా రేటు ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడే ఒక స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ, నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఈరోజు మీ అందరికీ తెలుసు, ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమం చాలా ప్రతిష్టంగా ప్రభుత్వం తీసుకొని ముందుకెళ్తుంది. సో ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఇలాంటి ప్రభుత్వం చాలా మంచి మంచి ప్రోగ్రాంలు పెడుతున్నది. ఇవన్నీ మీరు గమనించుకొని మీరు పీపుల్స్ పార్టిసిపేషన్ అంటే ప్రజల పాల్గొనడం ఉంటేనే కానీ బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవన్నీ పక్కన పెడితే మన మద్దిపాడులో అనేక తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక అభివృద్ధి పనులు చేస్తా ఉన్నారు. ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నది ఏంటిదంటే, మన మండలంలోనే, పక్క మండలము కాన్స్టిట్యున్సీ కూడా మాట్లాడటం లేదు, మన మండలంలోనే పోయిన ఒక 4-5 నెలల క్రితం ఒక 5 కోట్ల ఎన్ఆర్జీఎస్లో సీసీ రోడ్లు వేశారు. ఈసారి మళ్ళీ అతి త్వరలోనే కలెక్టర్ గారు మనకు శాంక్షన్ చేశారు. ఇంకొక 2.5 కోట్లు సీసీ రోడ్లు, సీసీ డ్రైన్స్ మన మండలానికి. అదేవిధంగా డిఎంఎఫ్ ఫండ్లో ఒక 2.5 కోట్లు కలెక్టర్ గారు ప్రత్యేకంగా ఇక్కడ వచ్చారు కాబట్టి మేము కూడా ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇది మన మెయిన్ రోడ్డు, అందుకని దీనికి ప్రత్యేకంగా ఫండ్స్ పెట్టి చివరి వరకు సిమెంట్ రోడ్డు, సైడ్ కాలువలు, ఇప్పుడు సైడ్ కాలువలు లేకుంటే పరిశుద్ధంగా ఉండదు కాబట్టి ఇది కూడా, ఎందుకంటే ఎన్నాళ్ళ నుంచో అడుగుతా ఉన్నారు, ఇప్పుడు సమయం సందర్భం వచ్చింది కాబట్టి ఇది, ఎందుకంటే మీ అందరు ఇక్కడ వాళ్ళే కాబట్టి ఇక్కడ మంచి సీసీ రోడ్డు కాలువలు ఖచ్చితంగా వేపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రభుత్వ కార్యక్రమాలన్నీ మీరు పాల్గొనాలి, ఎందుకంటే ఇదంతా మీకోసమే. అది మీరు గుర్తుపెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని చేసింది ఏంటంటే ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమం సమానంగా జరుగుతుందని చేశారు. అందుకని ఈరోజు అన్ని ఇంత కష్టకాలంలో కూడా ఈ అభివృద్ధి పనులు, ఈ సీసీ రోడ్లు, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. మీరు కూడా నన్ను 30,000 మెజారిటీతో విజయ్ కుమార్ ఎక్కడి నుంచో డబ్బులు తీసుకొని ఈ సీసీ రోడ్లు గీసీ రోడ్లు వేస్తారని వేశారు. అందుకని ఆ పనిలోనే నేను కూడా ఉన్నా. అందుకని ఖచ్చితంగా మీకోసము అటు చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకొని మీరు వేశారు. నన్నేదో సీసీ రోడ్లు గీసీ రోడ్లు వేస్తారు ఇది ఎక్కడి నుంచో తీసుకొని ఆ పనిలో నేను కూడా ఉన్నాను. ఈసారి మన కాన్స్టిట్యున్సీలో కలెక్టర్ గారి సహకారంతో, అధికారులతో సహకారంతో ఇప్పుడున్న పరిస్థితుల్లో రాబోయే కాలంలో ఒక 30 కోట్ల రూపాయలతో ఇలాంటి అభివృద్ధి పనులు జరుగుతున్నాయని సందర్భంగా తెలియజేస్తూ, కలెక్టర్ గారు ఎంత బిజీగా ఉన్నా కానీ మన మండలానికి మన కాన్స్టిట్యున్సీకి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, వచ్చినందుకు మమ్మల్ని కొద్దిగా మంచిగా చూసుకోమని అభివృద్ధి కార్యక్రమాలను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
ప్రత్యేకించి కాన్స్టిట్యున్సీకి అయితే మాత్రం మిగతా వాళ్ళకన్నా ఎక్కువగానే ఫండ్స్ నిధులు ఇవ్వడం అనేది కూడా జరిగింది. సో ఇదంతా కూడా మీకు చాలా ఉపయోగపడుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. సో ఇకపోతే ఈ కార్యక్రమానికి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మీరు లాస్ట్ 1 ఇయర్ నుంచి కూడా చూస్తున్నారు ఈ కార్యక్రమాలు మనం ఎలా చేస్తున్నాం అనేది. ప్రతిసారి కూడా ఏదో ఒక ఐడియాతో ఒక కార్యక్రమాన్ని అనేది పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ నెలలో జరిగేది ఏంటంటే జీరో గ్యాప్. జీరో గ్యాప్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము ఈ చెత్త సేకరణ చేస్తున్నాము, పొడి చెత్త తడి చెత్త ఇస్తున్నాము. అయినప్పటికీ కూడా అన్ని చోట్ల కూడా అది ఎఫెక్టివ్గా జరగట్లేదు. ఇంకా చెత్త అంతా కూడా లేదు, ప్లాస్టిక్ బాటిల్స్ అన్నీ కూడా డ్రైన్స్లోనూ లేకపోతే రోడ్డు పక్కనో అన్నీ కూడా పడేయడం జరుగుతుంది. అంటే ఏంటి, ఇంకా దానికి ఇంకా గ్యాప్ ఉంది. అంటే ఈ చెత్త సేకరణలో గ్యాప్ ఉంది అంటే ఉదాహరణ చెప్తున్నాను మీకు. సో దాన్ని ఆ గ్యాప్ను ఎలా పూడ్చాలి అనేది ప్రభుత్వం ఆలోచించి, సో ఇది ఒక ఉపయోగకరమైనటువంటి అంశం కింద కనుక మనం చేరిస్తే దాన్ని డెఫినెట్గా ఈ చెత్త సేకరణలో ఈ గ్యాప్ ఫిల్ అవుతుందని చెప్పేసి ఒక ఐడియా కింద ఇది కూడా తీసుకోవడం జరిగింది. సో వేస్ట్ టు వెల్త్ అంటే చెత్త నుంచి సంపద తీసుకోవాలి అనేది గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి ఏమన్నారంటే, మీద కొంతమంది చదువుకున్న వాళ్ళకి అందరికీ కూడా తెలుసు, సర్క్యులర్ ఎకానమీ అన్నారు. సో ఇక్కడ మనం వాడేది ఏది కూడా వేస్ట్ కాదు. అది ఫర్ ఎగ్జాంపుల్ ప్లాస్టిక్ బాటిల్ మీరు తీసుకోండి, మనం నీళ్లు తాగి పడేస్తాం. అదే దాన్ని మనం రీసైకిల్ చేస్తే మళ్ళీ అది ప్లాస్టిక్ కింద వెళ్తుంది, మళ్ళీ బాటిల్ కింద వస్తుంది, మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. ఏం చేత ఆ ప్రొడక్ట్కి సర్క్యులర్గా అది రొటేట్ అవుతూ ఉంటుంది, దాని ద్వారా ఇన్కమ్ వస్తుంది. సో దాన్ని సర్క్యులర్ ఎకానమీ కింద ఇలాంటి అంశాలని అన్నీ తీసుకుని ఒక సర్క్యులర్ ఎకానమీ కింద ఒక ఈ మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అయితేనేమి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అయితేనేమి కంటిన్యూగా కూడా దీని మీద వర్క్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈరోజు మనకి ఈ స్వచ్ఛరథం అనేది చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్. ఆవిడ పెద్దవాడు చూస్తుంది కాబట్టి ఒక పేపర్ కూడా బయట పడేసే అవకాశం ఉండదు. మీరు ఇలాగే కనుక చేస్తే, అంటే ఒక ఇంట్లోనే 3 కేజీలు ఏంటి పేపర్ వచ్చి, ఒక ఇంట్లోనే 2-3 కేజీలు మనకి ప్లాస్టిక్ బాటిల్స్ వస్తే చూడండి, మనం అంతా మొత్తం ఈ కాలనీ అంతట్లో ఎన్ని బాటిల్స్ ఉంటాయి, ఎంత పేపర్స్ ఉంటాయి, ఎన్ని ఇంకా ఇతర ఐటమ్స్ ఉంటాయి. సో అవన్నీ కూడా ఇప్పుడు వరకు మనం ఏం చేస్తాము, ఎన్ని చెప్పినా మళ్ళీ కాలువలోనే దాంట్లోనే పడేస్తాం. సో మీకు అందరికీ చెప్తున్నాను, ఏ వీధి అయితే శుభ్రంగా ఉంటుందో, ఏ ఇల్లు అయితే శుభ్రంగా ఉంటుందో అది మనకు గౌరవాన్ని ఇస్తుంది. ఆత్మగౌరవాన్ని ఇచ్చేది, సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చేది ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి శుభ్రత. సో ఎవరైనా మీరు చూడండి, ఎవరైనా శుభ్రంగా లేని పరిస్థితి ఆ ప్రాంతంలో మనం వెళ్ళలేం. అదే నీట్గా ఉండి చక్కగా తిండి లేకపోయినా ఉన్నా లేకపోయినా నీట్గా ఇల్లు పెట్టుకుంటే అబ్బా ఎంత బాగా పెట్టుకున్నారు, బాగా పెట్టుకున్నారు అంటారు. దాంతో ఏమవుతుంది, వాళ్ళకు గౌరవం ఉంటుంది.
సో ఒక ఇంటి అలాగే 10 ఇళ్ళు కలిస్తే ఆ విలేజ్లో ఆ కాలనీలో గౌరవం వస్తుంది. మొత్తం ఆ కాలనీ అంతా కూడా చేస్తే ఆ గ్రామానికి గౌరవం వస్తుంది. సో అట్లాగే ఉన్న గ్రామాల్లో ఇప్పుడు ఇందాక నాకు వీళ్ళు బ్రీఫ్ ఇచ్చారు, ఈ గ్రామానికి చాలాసార్లు మన లోకేష్ సార్ వచ్చారని, తర్వాత చాలా అవార్డ్స్ వచ్చినాయి అని చెప్పేసి అన్నారు. ఈ పబ్లిక్ అందరినీ కూడా ప్రతి ఇంటిని కూడా నేను అభినందిస్తున్నాను. ఈ సందర్భంగా మీరు చేసేటువంటి ఈ ఇన్వాల్వ్మెంట్ వల్లే ఇదంతా కూడా రావడం జరిగింది. అందుచేత నేను కూడా ఒక వీడియో తీయమని చెప్పాను. మిగతా గ్రామాలు కూడా మీరు చేసేటువంటి కృషి గురించి కూడా మిగతా గ్రామాలకు చెప్పాలి. సో దయచేసి మీరు అందరూ కూడా ఇది మనం చాలా సీరియస్గా చేద్దాం, ఒక మోడల్గా చేద్దాం. జస్ట్ మద్దిపాడు రండి, మద్దిపాడులో ఒక విలేజ్ ఉంది, అక్కడికి మనం వెళ్తాము, అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను వాళ్ళు ఎలా చేస్తారు అనేది ఒక మోడల్గా నేను ఇంకా 10 మందిని తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా దీన్ని కంటిన్యూ చేయండి. కంటిన్యూ చేస్తే దాని యొక్క ఫలితాలు మీరే చూస్తారు. ఇక రెండో